అందరికీ నమస్కారం. social media బాగా డెవలప్ అయిన సందర్భంలో ప్రపంచం అంతా మన చేతిలోకి వచ్చేసింది. ఇటువంటి సందర్భంలో మరీ ముఖ్యంగా యూట్యూబ్ ఛానల్స్ కోకొల్లలుగా కోకొల్లలుగా యూట్యూబ్ ఛానల్స్ ఉన్నాయి. పూర్వం ప్రింట్ media లో కానీ, ఎలక్ట్రానిక్ media లో కానీ, శాటిలైట్ media లో కానీ పనిచేసిన వ్యక్తులు ఇప్పుడు సొంతంగా వాళ్ళు సొంతంగా ఒక ఛానల్ పెట్టుకుని వాళ్ళ విశ్లేషణలు చెప్తూ, వాళ్ళ రాజకీయాల గురించి వాళ్ళు చెప్తూ అంతవరకు బాగానే ఉంది. కాకపోతే ఈ ఛానల్స్ బతకాలి అంటే యూట్యూబ్ ఇచ్చే ఆదాయం లేకపోతే వీళ్ళ ప్రకటనలు రెండే ఆధారం తప్ప వీళ్ళకి ఇంతకు మించిన ఆర్థిక అవసరాలు తీరే అవకాశం లేదు. దానికోసం వీళ్ళు ఏం చేస్తారంటే పని పాట లేని వ్యవహారాలు అన్నీ కెలుకుతారు. దారికి పోయి తీసుకొస్తాడు, నువ్వు రోజు ఎలా ఏం పని చేస్తావు, ఎలా బతుకుతావు, పొలాలు మోస్తే ఎంత కష్టం, కట్టెలు మోస్తే ఎంత కష్టం, లేకపోతే ఇటుకలు మోస్తే ఎంత కష్టం, మీ ఓనర్ ఎటువంటి వాడు, ఇవన్నీ అడుగుతారన్నమాట. అటువంటి దాంట్లో పోలీసు వారు కూడా చాలా పెద్ద పాత్ర పోషిస్తున్నారు సొసైటీ నాశనం చేయటంలో. ఏ విధంగానంటే ముందు ఈ తమ్మునైలు చూడండి. police డిపార్ట్మెంట్ వారు అంటే మరీ ముఖ్యంగా కానిస్టేబుల్ నుంచి I IPS వరకు ఏ స్థాయిలో చేసే వాళ్ళైనా, ప్రస్తుతం చేస్తున్న వాళ్ళు, రిటైర్ అయిపోయిన వాళ్ళు కూడా వాళ్ళ గురించి వాళ్ళు చెప్పుకోవచ్చు, తప్పులేదు. నేనంతే నేను ఇక్కడ పలానా చోట కష్టపడ్డాను, అక్కడ కష్టపడ్డాను, ఇక్కడ కష్టపడ్డాను, నా సర్వీస్లో నా బాధ, నా ఎడ్యుకేషన్ ఎలా సాగింది అని అటువంటి చెప్పుకోవచ్చు. కాకపోతే దర్యాప్తు జరిగిన తీరు, ఆ దర్యాప్తుని ఏ విధంగా ఛేదించాం, అవతల వ్యక్తి ఎంత గొప్పడు, ఇటువంటివన్నీ చెప్తున్నారు. ఒకసారి తమిళ చూడండి, దీనివల్ల ఏం ప్రయోజనం ఏం నష్టం అనేది మనకే తెలుస్తుంది. వీళ్ళు ఇటువంటి విధానాల వల్ల ఏం చెప్తారంటే, ఒక ఆయన చెప్తున్నాడు, రైల్ని ఆపించి దోచుకెళ్ళిపోయే విధానం గురించి రైల్లో కాయిన్ పెడతారు పట్టాల మధ్య అని చెప్పి ఒక అతను చెప్తాడు. మిస్టరీ కేసు ఎలా ఛేదించామంటే అంటాడు, హైజాకర్ నుంచి బస్సును హైజాక్ చేసిన హైజాకర్ నుంచి ఎలా కాపాడాం, మర్డర్ కేసులో ఇంట్లో ఉన్న క్యాలెండర్ కీలకంగా ఎలా ఉపయోగపడింది, కాళ్ళు చేతులు నరికి ఆ అమ్మాయి బతుకుండగానే దాంట్లో వేసేశారు, డాబా దగ్గర దోపిడీ కేసులో నేరస్తుడే క్లూ ఇచ్చాడు, మహిళ హత్య కేసులో నేరస్తుడు హాబీ పట్టించిందంట. ఇందులో murder case mystery bike key ద్వారా వీడింది. తర్వాత వాళ్ళు టీ తాగడం వల్ల మాకు క్లూ లభించింది. దీనివల్ల మనకేమర్థమవుతుందంటే వీళ్ళు ఎలా ఛేదించారు, ఏం చేశారు, వీళ్ళు ఉద్యోగాలు చేశారు, సంతోషం, దానికి జీతాలు ఇచ్చారు, సంతోషం, అవార్డులు రివార్డులు లాంటివి వస్తే అవి కూడా ఇస్తారు వాళ్ళకి, అన్నీ బాగానే ఉన్నాయి. మరి వీళ్ళు ప్రత్యేకించి ఇవన్నీ ప్రజలకు చెప్తాం, ప్రజలకు చెప్పారనుకోండి ఓహో ఎంత కష్టపడ్డారని చెప్పి అనుకుంటారు. అదే సమయంలో ప్రజలే చూడరు కదా, నేరస్తులు కూడా చూస్తారు కదా, ఆ నేరస్తులు కూడా అప్డేట్ అవుతారు కదా. ఈడు ఈ క్లూ వదిలేస్తాం వల్ల దొరికిపోయాడు, మనం ఏ క్లూ వదలకూడదు. ఆడేం మర్చిపోయాడు, బైకో బైకు కీయో మర్చిపోయాడు, లేకపోతే ఏ ఒక ఆయన సూది పట్టించింది అంటాడు, గుండు సూది పట్టించింది అంటాడు, దప్పలం పట్టించింది అంటాడు. ఇట్లాగా చెప్పుకుంటూ పోవటం వల్ల సొసైటీని నాశనం చేసిన వాళ్ళు అవుతున్నారు. వాళ్ళ సర్వీస్లో వాళ్ళకి వచ్చిన అవార్డులు రివార్డులు అంతవరకు చెప్పాలి, లేకపోతే పలానా కేసులో కష్టపడ్డాం, ఆ కేసులో నేనే కీలక పాత్ర వహించానని చెప్పి చెప్పుకుంటే పర్లేదు, లేకపోతే నేను ప్రత్యేక దృష్టి పెట్టానని చెప్పి ఉన్నతాధికారులు చెప్పుకున్నా పర్వాలేదు. కానీ వీళ్ళు ప్రత్యేకించి నేరస్తులు ఎక్కడ తప్పు చేస్తున్నారో, లేకపోతే మేము దర్యాప్తు ఎలా ప్రారంభిస్తాం, ఏ విధంగా చేస్తాం అనే ద్వారా వీళ్ళు తెలిసి చేస్తున్నారో తెలియక చేస్తున్నారో, ఎందుకంటే ఇటువంటి చాలా ఉన్నాయి. అవన్నీ చెప్పి మళ్ళీ ఇట్లా నేను ప్రమోట్ చేసేట్టు అవుతుందని చెప్పి వాటి గురించి చెప్పట్లేదు. ఈ పోలీసులు నిందించడం కానీ దూషించడం కానీ కూడా కాదు, వాళ్ళు తెలిసి చేస్తున్నారో తెలియక చేస్తున్నారో, లేకపోతే ఈ social media ద్వారా పాపులర్ అవ్వాలని చెప్పి చేస్తున్నారో, లేకపోతే మనం కూడా టీవీలో కనపడతామని చెప్పి చేస్తున్నారో, కానీ అది సర్వీసు రూల్స్ మీకు ఒప్పుకున్నా ఒప్పుకోకపోయినా నైతికంగా అది తప్పండి. మీ దర్యాప్తు విధానాన్ని ప్రజలకు చేరవేయటం కానీ దొంగలకి చేరవేయటం కానీ, ప్రజలు కూడా ఓ ఇలా ఇలా చేస్తే మనం పట్టుకోవడం కదా అనే విధంగా వాళ్ళు కూడా అటువంటి ప్రయత్నాలు చేసే అవకాశం ఉంది. కాబట్టి మీరు ప్రజల్ని తప్పుడు దోవలో నడిపిస్తున్నారు. ఇటువంటి ఇంటర్వ్యూలు ఇచ్చినప్పుడు మీ దర్యాప్తు విధానాన్ని, ఆ క్లూస్ని, మీరు దర్యాప్తు చేసే విధానాన్ని, దర్యాప్తులు ఎవడు ఎక్కడ తప్పు చేస్తాడనే విధానాన్ని మీరు చెప్తూ మంచిది కాదని police వారికి ఈ వీడియో ద్వారా విజ్ఞప్తి చేస్తూ నమస్కారం. రామోహన్ రావు, జై హింద్.